సినిమా ఇండస్ట్రీలో అదృష్టం అనేది చాలా ముఖ్యం. ఎంత టాలెంట్ ఉన్నా కూడా అదృష్టం లేకపోతే రాణించడం కష్టమే. ఇక సినిమా ఇండస్ట్రీలో చాలా మంది ముద్దుగుమ్మలు చిన్న వయసులోనే ఎంట్రీ ఇచ్చి సక్సెస్ అయ్యారు. అంతేకాకుండా చిన్న వయసులోనే హీరోయిన్స్ గాను మారారు. 15 ఏళ్లకే ఎంట్రీ. వెంకటేష్, నాగార్జున, బాలకృష్ణ బ్లాక్ బస్టర్స్. 1300 కోట్ల రూపాయలకు మహారాణి అమ్మడు. చాలా మంది హీరోయిన్స్ చిన్న వయసులోనే ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి సక్సెస్ అయ్యారు. కొంతమంది చైల్డ్ ఆర్టిస్టులు కాబట్టి మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. మరికొంతమంది యాడ్స్ లో నటించి పేరు తెచ్చుకుని ఆ తర్వాత హీరోయిన్స్ గా మారిన వారు ఉన్నారు. ఇక పైన కనిపిస్తున్న హీరోయిన్ కూడా చిన్న వయసులోనే ఇండస్ట్రీకి వచ్చింది. తక్కువ సమయంలోనే స్టార్ హీరోయిన్ గా మారిపోయింది. విపరీతమైన ఫ్యాన్స్ ఫాలోయింగ్ ను పెంచుకుంది. ఈ బ్యూటీ కోసం కుర్రాళ్ళు గుండెల్లో గుడి కట్టుకున్నారు. ఇలాంటి లవర్ మనకుండాలి అని కుర్రాళ్ళు తెగ ఫీల్ అయిపోయారు. ఇంతకు ఆమె ఎవరో తెలుసా? వేల కోట్ల ఆస్తికి అధిపతి. ఇంతకు ఆ బ్యూటీ ఎవరో గుర్తుపట్టారా? చిన్నారి తెలుగు, తమిళ్, మలయాళ, హిందీ భాషల్లో సినిమాలు చేసింది. దాదాపు స్టార్ హీరోలందరి సరసన సినిమాలు చేసి విపరీతమైన క్రేజ్ సొంతం చేసుకుంది. స్టార్ హీరోలంతా ఈ అమ్మడిని హీరోయిన్ గా తీసుకునేందుకు ఆసక్తి చూపించారు. ఇంతకు ఆమె ఎవరంటే స్టార్ హీరోయిన్ ఆసిన్. ఆ చిన్నారి హీరోయిన్ గా మంచి గుర్తింపు తెచ్చుకుంది. 15 ఏళ్లకి ఇండస్ట్రీలోకి వచ్చింది ఆసిన్. మోడలింగ్ నుంచి హీరోయిన్ గా మారింది ఈ బ్యూటీ. మలయాళ సినిమాతో హీరోయిన్ గా మారిన ఆసిన్ తెలుగులో అమ్మా నాన్న ఓ తమిళ అమ్మాయి సినిమాతో పరిచయమైంది. రవితేజ హీరోగా నటించిన ఈ సినిమా సూపర్ హిట్ గా నిలిచింది. దాంతో ఈ సినిమా తర్వాత ఆసిన్ కు ఆఫర్స్ పెరిగాయి. వరుస హిట్లు సొంతం చేసుకుంది బ్యూటీ. ముఖ్యంగా తెలుగులో రవితేజ, వెంకటేష్, నాగార్జున, బాలకృష్ణ వంటి సీనియర్ హీరోలతో హిట్ సినిమాలు చేసింది ఆసిన్. అలాగే తమిళ్లో అజిత్, సూర్య, విజయ్లతో నటించింది. గజనీ సినిమా ఈ అమ్మడు కెరీర్ ను మార్చేసింది. బాలీవుడ్ లో కూడా మంచి మంచి సినిమాలు మెరిపించింది. సల్మాన్ ఖాన్, అక్షయ్ కుమార్, అభిషేక్ బచ్చన్లతో నటించింది. మైక్రోమాక్స్ సీఈఓ రాహుల్ శర్మతో ప్రేమించి పెళ్లి చేసుకుంది. పెళ్లి తర్వాత సినిమాలకు దూరమైంది ఆసిన్. ఆసిన్ ఆస్తి విలువ ప్రస్తుతం 1300 కోట్ల రూపాయలకు పైగా ఉంటుందని అంచనా.